ఆర్థిక మంత్రి గారు స్వయంగా బడ్జెట్ చదివేటప్పుడు ఏమన్నారంటే వ్యవసాయ రంగానికి ఈ బడ్జెట్లో పంతొమ్మిది వేల ఏడు వందల నలభై ఆరు కోట్లు పెట్టినామన్నారు ఈ పంతొమ్మిది వేల ఏడు వందల నలభై ఆరు కోట్లలో ఎస్టాబ్లిష్మెంట్ ఉంటుంది కదా జీతాలు ఎస్టాబ్లిష్మెంటే ఓ మూడు వేల కోట్లు పోతుంది ఇక మిగిలేదెంత ఓ పదహారు వేల కోట్లు మరి పదహారు వేల కోట్లలో రైతు భరోసా ఎట్లొస్తుంది రుణమాఫీ ఎట్లా చేస్తారు రైతు బీమాకు నిధులు ఎక్కడివి బోనస్ ఎట్లా అమలు చేస్తారు మరి అదేవిధంగా పంటల బీమా ఎట్లా చేస్తారు ఫామ్ మెకనైజేషన్ కు నిధులు ఎక్కడివి అంటే మొత్తంగా ఈ రైతులకు మొండి చేయి చూపించింది కాంగ్రెస్ పార్టీ అంటే ఈ హస్తం కాస్త మొండి చేయి అయిపోయింది రైతుల విషయం వచ్చేసరికి ఇవాళ రైతు భరోసా రాష్ట్రంలో కోటి యాభై లక్షల ఎకరాల భూమి ఉన్నది మీరు చెప్పిన ప్రకారంగా ఎకరానికి పదిహేను వేల రూపాయలు ఇవ్వాలంటే రైతు భరోసాకే ఇరవై రెండు వేల ఐదు వందల కోట్లు కావాలి రుణమాఫీ ఆ రోజు మీరేం చెప్పారు డిసెంబర్ తొమ్మిదో తేదీననే రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేస్తామని రైతులకు నమ్మించే ప్రయత్నం చేసినారు డిసెంబర్ తొమ్మిది వే జనవరి తొమ్మిది వే ఫిబ్రవరి తొమ్మిది కూడా బాయ్ మరి ఏది రుణమాఫీ పోనీ బడ్జెట్లోనైనా ఏమైనా పెడతారేమో రుణమాఫీ గురించి ఇలా ప్రకటన వస్తదేమో అని ఎంతో ఆశగా ఎదురు చూసిన రైతులకు తీవ్రమైన నిరాశ మిగిల్చింది బడ్జెట్ ఇలా రెండు లక్షల రూపాయల రుణమాఫీకి నలభై వేల కోట్ల రూపాయలు అవసరం కానీ బడ్జెట్లో నాలుగు రూపాయలు కూడా రుణమాఫీకి కేటాయించలేదంటే ఇలా రుణమాఫీకి మొండి చేయి చూపింది ఈ కాంగ్రెస్ పార్టీ రైతు బీమా మరి గతంలో మేము రాష్ట్రంలో రైతులందరికీ రైతు బీమా చేశాం మీరు కౌలు రైతులకు కూడా రైతు బీమా చేస్తామన్నారు మరి దాదాపు రెండు వేల కోట్ల రూపాయలు రైతు బీమా కావాలి అదే విధంగా బోనస్ ఒక వడ్లకే కాదు మీరు ఏం చెప్పినారు మీ మేనిఫెస్టోలో స్పష్టంగా చెప్పినారు ఇందులో వడ్లకు మక్కలకు కందికి సోయాకు జొన్నకు ఈ పంటలన్నిటికీ మీరు కనీస మద్దతు ధరను ప్రకటించారు మరి ఆ ప్రకారంగా బోనస్ ఇవ్వాలంటే పదిహేను వేల కోట్ల రూపాయలు పంటల బోనస్కే అవసరం అంటే బోనస్ను బోగస్ చేసింది మీరు కాంగ్రెస్ పార్టీ ఉద్యానవన పంటలు హార్టికల్చర్ కానీ డ్రిప్ ఇరిగేషన్ కానీ స్ప్రింక్లర్ సెట్లు కానీ ఫామ్ మెకనైజేషన్ కానీ ఇవన్నీ కావాలంటే దాదాపు ఎనభై రెండు వేల కోట్ల రూపాయలు కావాలి కానీ బడ్జెట్లో పెట్టింది ఎంత పంతొమ్మిది వేల ఏడు వందల నలభై ఆరు అందులో ఎస్టాబ్లిష్మెంట్ పోతే ఉండేది ఎంత పదహారు వేల కోట్లు అవసరం ఎనభై రెండు వేల కోట్లు బడ్జెట్లో పొందుపరిచింది పదహారు వేల కోట్లు అంటే రైతులను ఇలా కాంగ్రెస్ పార్టీ మోసం చేసింది దగా చేసింది కాంగ్రెస్ పార్టీ తప్పకుండా కాంగ్రెస్ పార్టీ రేపు రైతుల ఆగ్రహానికి గురిగాక తప్పదు ఎందుకంటే మీరు నమ్మబలికినారు వాళ్ళు అమ్ముకోకండి మేము రాగానే బోనస్ ఇస్తాం వీళ్ళు తొందరగా తెచ్చుకోండి రెండు లక్షల రుణమాఫీ డిసెంబర్ తొమ్మిదినే చేస్తాం రైతులకు ఇరవై నాలుగు గంటల ఉచిత కరెంట్ ఇస్తాం అని ఎన్నో విషయాలు మీరు చెప్పారు వీళ్ళు రాష్ట్రంలో ఇలా బడ్జెట్ బుక్లో కూడా ఇలా బాధ కలిగేది ఏంటంటే వీళ్ళు ఎన్నికల ప్రచారంలో అబద్ధాలు చెప్పారు అసెంబ్ నిండు అసెంబ్లీలో కూడా అబద్ధాలు చెప్తున్నారు ప్రజా పాలన విషయంలో అబద్ధం ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇస్తుందని అబద్ధం రాష్ట్రంలో ఎక్కడైనా రైతులకు ఇరవై నాలుగు గంటల కరెంట్ వస్తుందా ఐఎమ్ ఛాలెంజింగ్ దిస్ గవర్నమెంట్ ఏ సబ్ స్టేషన్ పోదామో చెప్పండి లాగ్ బుక్లు చూద్దాం మంత్రి గారు వస్తారా ఉప ముఖ్యమంత్రి గారు వస్తారా ముఖ్యమంత్రి గారు వస్తారా రండి ఎక్కడ కూడా పద్నాలుగు పదిహేను గంటలకు మించి కరెంటు రావడం లేదు కానీ బడ్జెట్ ప్రసంగంలో మేము ఇరవై నాలుగు గంటల కరెంటు ఇస్తున్నామని చెప్పి చాలా గొప్పగా చెప్పుకునేటువంటి ఒక అబద్ధాన్ని చాలా గొప్పగా చెప్పే ప్రయత్నం చేశారు అయినా కరెంటు విషయంలో ఇవాళ బట్టి గారి ప్రసంగంలో ఒక మిలీనియం జోక్ వచ్చింది ఏంటంటే మా కా గతంలో మా కాంగ్రెస్ పాలనలో మేము ప్రజలకు రైతులకు ఉచిత కరెంట్ ఇచ్చాం మా పాలనలో రైతులు చాలా ఆనందంగా ఉన్నారట ఆనాటి కాంగ్రెస్ పాలనలో ఇచ్చిన కరెంటు మీద ఈ రాష్ట్రంలో రైతులు ఆనందంగా ఉన్నారా దేనికి ఆనందం రాత్రి కరెంటు ఇస్తే ఆనందమా రాత్రి కరెంటు పెట్టబోతే మీ పాలనలో పాములు కొట్టి తేళ్లు కొట్టి కరెంటు షాకులు కొట్టి రైతులు చనిపోతే దాంట్లో ఆనందం పొందారా ఆ రోజు అర్ధరాత్రి పూట కరెంటు పెట్టబోయి ఎన్కౌంటర్ల పాలైనందుకు ఆనందం పొందారా ఆనాటి మీ పాలనలో ఉచిత కరెంటు అంటే ఉత్త కరెంటు ఆనాటి కాంగ్రెస్ పాలనలో ఆనాటి ఉచిత కరెంటులో కాలిపోయే మోటార్లు పేలిపోయే ట్రాన్స్ఫార్మర్లు ఏ రైతుని అడిగినా చెప్తారు కానీ బడ్జెట్ ప్రసంగంలో నాటి మా కాంగ్రెస్ పాలనలో ఉచిత కరెంటు వల్ల రైతులు ఆనందంగా ఉన్నారనేటువంటి సత్య దూరమైనటువంటి విషయాన్ని ఇవాళ బట్టి విక్రమార్క గారు చెప్పారు అంటే మొత్తంగా ఈరోజు చూస్తే రైతుల విషయంలో కేసీఆర్ గారు చాలా కష్టపడి చెరువులు బాగా చేసి ప్రాజెక్టులు కట్టి ఉచిత కరెంట్ ఇచ్చి రైతు బంద్ ఇచ్చి రైతు బీమా ఇచ్చి మంచి సకాలంలో ఎరువులు ఇచ్చి విత్తనాలు ఇచ్చి పండిన పంట గింజ లేకుండా కొని రైతును రాజు చేసింది కేసీఆర్ అయితే రైతును మోసం చేసింది ఈ కాంగ్రెస్ పార్టీ సో రైతులకు వీళ్ళు ఇచ్చిన హామీల ప్రకారంగా చూస్తే ఎనభై రెండు వేల కోట్లు కావాలి కానీ బడ్జెట్లో ఉన్నది పదహారు వేల కోట్లు మాత్రమే అంటే రైతులకు దగా చేసిండ్రు మోసం చేసిండ్రు